మనలో చాలామంది ఈ విధమైనటువంటి నేతి ప్యాకెట్లను అంగటి నుంచి తెచ్చుకుని భగవంతునికి పూజ విషయంలో మనం దీపారాధనలకి వాటికి మనం వాడుతూ ఉంటాం. ఇది చూసారా, ఈ ప్యాకెట్ మీద మీరు గమనిస్తే బెస్ట్ క్వాలిటీ. ఏంటి అసలు ఈ quality? A quality product from ఈ ఫలానా company for puja purpose only. ఇది కేవలం పూజకి మాత్రమే వాడాలి. అంటే ఇది నువ్వు తినేది కాదు అనేటువంటిది ఒక విషయం మనకి తెలుస్తుంది. మీరు నిజంగా ఎక్కువ ఖర్చుతో ఆవు నేతుల్ని వాటిని కొనలేక మీరు ఇబ్బంది పడితే నాకు దాంతోనే నాకు దీపారాధన చెయ్యి, దాంతోనే అభిషేకం చెయ్యి అని భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడూ కోరలేదు. మీ దగ్గర అవకాశం లేకపోతే చక్కగా నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యండి. అది ఉత్తమముగా మనకి చెప్పడం జరిగింది. భగవంతుణ్ణి మోసం చేసి నువ్వు ఏమి ఫలాన్ని పొందుతావు? ఎప్పుడైనా ఆలోచించారా? ఇది నాకు తెలిసి పామోలిన్ కూడా కాదేమో, పామోలిన్ డస్ట్ కూడా కాదేమో, మేబీ జంతువుల యొక్క కళేబరాల నుంచి వచ్చేటువంటి అవి కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే పామోలిన్ తినడానికి కూడా ఉంటుంది. ఇది చూసారా, దీని మీద ఇంకా వివరంగా రాశారు. వెజిటేబుల్ ఆయిల్, వనస్పతి, ఫుడ్ కలర్, లైట్ ఏదో ఇంకేదో రాశాడు ఇక్కడ, అంతే తప్ప దీంట్లో నెయ్యి అని ఎక్కడుంది? దీపారాధనకు, పూజనకు, అభిషేకాలకు, ఇరుముళ్ళకు శ్రేష్టమైనది. అంటే ఈ చెత్త వాటికి ఎలా ఉపయోగపడుతుంది ఈ చెత్త అంతా?